జాతీయ స్థాయిలో ఈరోజు మహిళలపైన నేరాలు రేటు చూస్తే 64.4% అయితే ఏపీలో 96.2%. ఇది సాక్షాత్తు కూన రవికుమార్ తెలుగుదేశం పార్టీ ఆరోపించడం లేదు. సాక్షాత్తు పార్లమెంటులో కేంద్ర హోంమంత్రి ఇచ్చినటువంటి నివేదికను ఈరోజు నేను ఇక్కడ చదువుతా ఉన్నాను. 99.2% దేశంలో 66.4% మహిళల పైన నేరాలు రేటు ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 99.2% ఉంటే మహిళా భద్రతలో ఎంత నీ ప్రభుత్వం ఏ రకంగా ఉందో, నీ డొల్లతనం ఏంటో ఈరోజు బహిర్గతమైంది జగన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ycp పాలనలో నీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 30,196 మంది మహిళలు, చిన్నారులు మిస్ అయ్యారు, కనిపించకుండా పోయారు. 2019తో పోలిస్తే 2021లో మహిళల అదృశ్యం ఘటనలు 43.45%, చిన్నారుల అదృశ్యం ఘటనలు 53.61%. ఈ నివేదికలన్నీ దేనికి సూచిస్తున్నాయి? ఏమ్మా మహిళా మంత్రి రోజా చెప్పాలి, హోంమంత్రి తానేటి వనిత గారు చెప్పాలి. ఒక మహిళ హోంమంత్రిగా ఉంది, ఒక మహిళ టూరిజం శాఖ మంత్రిగా ఉంది. నేను అడుగుతా ఉన్నాను రోజా గారికి, 33,000 మంది మహిళలు ఏమైనా టూరిజానికి తీసుకెళ్లారా ఎక్కడికైనా రోజా గారు? ఈ మిస్ అయినటువంటి, కనిపించకుండా పోయినటువంటి మహిళలు కానీ చిన్నారులు కానీ ఏమయ్యారు? ఎక్కడ పోయారు? అసలు బతుకున్నారా లేదా? ఎక్కడున్నారు? ఏ మురికి కూపాల్లో ఉన్నారా? కనీసం ఈ రోజుకి ఈ ప్రభుత్వం పట్టించుకుందా? జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 57 నెలల్లోనే మహిళలపై 2 లక్షల పైగా నేరాలు జరిగితే దేశవ్యాప్తంగా మహిళల్లో జరిగే నేరాల్లో మూడో వంతు ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. దేశం మొత్తం మీద నూటికి